బీఆర్ఎస్కి సంబంధించి కేటీఆర్ దెబ్బతిన్నా తిరిగిలేస్తాం, బీఆర్ఎస్ సహా ప్రాంతీయ పార్టీలు మరింత బలంగా ఎదుగుతాయి, మాకు ఎదురైంది తాత్కాలిక ఎదురుదెబ్బ మాత్రమే, తిరిగి ప్రజాదరణ పొందుతాం. మొత్తం మీద బీఆర్ఎస్కి సంబంధించి 27 తారీఖు రజతోత్సవ సభలు వరంగల్లోని ఎల్కతుర్తిలో జరుగుతున్నాయి.
ఎలుకుర్తి
27 తారీఖు, ఈ నెల 27 తారీఖు రజతోత్సవ సభలు అంటే 25 సంవత్సరాలు కదా, 25 సంవత్సరాలు నిండితే రజతోత్సవ సభలు చేయాలి.
25 సంవత్సరం
ఎవరికైనా పెళ్లి చేసుకున్న వాళ్ళైనా ఏదన్నా బర్త్డే కానీ ఏదైనా చేస్తారు.
బర్త్డే కానీ
మరి ఇక్కడ మాకున్న తిరుపతి నాకు ఒక డౌట్ వచ్చింది, ఇద్దరం డిస్కస్ చేసుకుంటే పొద్దున ఒక డౌట్ వచ్చింది. టిఆర్ఎస్ పార్టీ ఎప్పుడు పుట్టింది?
2
2002లో పుట్టింది. ఇప్పటికి టిఆర్ఎస్ పార్టీ పుట్టి 25 ఏళ్ళు కాలే, ఇంకా 2 ఏళ్ళు అయితే 25 ఏళ్ళు అవుతుంది.
కాలే అవుతుంది.
బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడు పుట్టింది? మరి టిఆర్ఎస్ను ఎప్పుడు బీఆర్ఎస్గా మార్చిర్రు? 2 సంవత్సరాల కింద 2023లో బీఆర్ఎస్గా మార్చిర్రు.
23లో.
ఇప్పుడు బీఆర్ఎస్ రజతోత్సవ సభనన్నా టిఆర్ఎస్ రజతోత్సవ సభనన్నా ఏదంతా వీల్లేదు.
ఇప్పుడు అదేమో 23 ఏళ్ళు,
ఎందుకంటే అది 23 ఏళ్ళు అయింది, 25 ఏళ్ళు అయితే రజతోత్సవ సభ పెట్టాలి,
23 ఏళ్ళకు దాన్ని రిమూవ్ చేసి దాన్ని బీఆర్ఎస్ టీఆర్ఎస్ అనేది మీరు లేదు మా తీసేసారు అన్నప్పుడు దానికి లేదు కదా
తీసేసిర్రు ఇక. ఇప్పుడు బీఆర్ఎస్ వచ్చి 2 ఏళ్ళ, మరి రజతోత్సవ సభ బీఆర్ఎస్ 2 ఏళ్ళు కాగానే రజతోత్సవ సభ ఎట్లయితుంది?
2 ఏళ్ళు. అంటే ఈ విషయం కేసీఆర్ తెలిసి మా చేస్తున్నా లేకపోతే జనాలను పిచ్చోళ్ళు చేస్తున్నా?
తెలుగు దీని మీద క్లారిటీ ఇవ్వాలి. బీఆర్ఎస్ రజతోత్సవ సభ అంటే 2 సంవత్సరాలు అవుతుంది, దాన్ని రజతోత్సవ సభ అనరు. టిఆర్ఎస్ రజతోత్సవ సభ అంటే ఇంకా 2 సంవత్సరాలు అయిన తర్వాత జరపాలి.
కాకపోతే వాళ్ళు పెట్టుకోవాల్సింది అంటే మేము ప్రతి సంవత్సరం ఏప్రిల్లో మాకు ఎన్నిక జరుగుతుంది, ఎన్నిక సభ పెట్టుకో నువ్వు అని 25వ సభ అంటే ఆస్కారమే లేదు.
అది 25 ఏళ్ళ సభ కాదు. దయచేసి ఆ రజతోత్సవ సభ అనేది రద్దు చేయాలి. అంటే రజతోత్సవం అనే పదాన్ని తీసేయాలి. తీసి బీఆర్ఎస్ భారీ బహిరంగ సభ, బీఆర్ఎస్ పులి గర్జన, సింహ గర్జన, ఇంకా ఇంకా
బీఆర్ఎస్ పెట్టు అదే దానికి కాకపోతే మీకు కావాల్సిన ప్రాంతీయ పార్టీ జగన్ పిలుచుకో పక్కకుండి
వరంగల్ గర్జన, లేకపోతే తెలంగాణ గర్జన, బీఆర్ఎస్ గర్జన, టిఆర్ఎస్ ఏదో కేసీఆర్ గర్జన, కేటీఆర్ గర్జన, లేకపోతే కవిత గర్జన ఏదో ఒకటి పెట్టుకో. కానీ రజతోత్సవ సభ అనేది కరెక్ట్ కాదు.
పెట్టుకో.
అది పదం తీసేస్తే కొంచెం దానికి ఏమైనా న్యాయం చేసిన వాళ్ళు అవుతాం. కాబట్టి
తీసేయకపోతే ఇప్పుడు పబ్లిక్ వీళ్ళు పిచ్చోళ్ళు అనుకుంటారు, ఎందుకంటే ఓడిపోయిన వీళ్ళు ఏం అర్థమైన అనుకుంటారు
ఓడిపోక ముందుకు నేను ప్రధానమంత్రి అయితే నా కొడుకుని సీఎం చేస్తా అని అలా కాంగ్రెస్ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలతో చాలా మంది అనిపించిండు.
అన్నాడు. పోయి
కేసీఆర్ ప్రధానమంత్రి అవుతుండు అని చెప్పించిండు.
అదే కర్ణాటక పోయిండు, మహారాష్ట్ర పోయిండు,
పోయిండు అక్కడక్కడ ఆంధ్రప్రదేశ్ పోయిండు, ఆడ మీటింగ్ పెట్టి ఈడ మీటింగ్ పెట్టి చేసిండు, అంతా ఓడిపోయిండు, ఈడ కూడా ఓడిపోయిండు, అయిపోయింది. ఇప్పుడు ఓడిపోయిన తర్వాత ఏమన్నా మతి భ్రమించిందా అని కూడా కొంతమంది కామెంట్ చేస్తారు. కాబట్టి రజతోత్సవ సభ తీసేస్తే జర ఏమన్నా చెప్పుకున్నందుకు మంచిగా ఉంటుంది, లేకపోతే కేసీఆర్కి ఏమైంది జనాలు చర్చ చేసుకుంటారు.
తీసేసుకుని మూడో వాట్స్ కోసం పెట్టుకోలేకపోతే.
ఆ మూడో వార్షికోత్సవం లేకపోతే ఇంకేదో ఒకటి ఎలక్షన్ క్యాంపెయిన్, ఎలక్షన్ మీటింగ్ అనే పెట్టుకో, ఏదేమో నష్టమేముంది.